తీస్తున్నారు. సో ఈ సినిమాలో ఒక పాట, మళ్ళీ ప్రేమంటేలో ఒక మంచి డ్యాన్స్ మూమెంట్. సో ఏంటి అసలు ఆ చేంజ్ ఓవర్ దర్శిలో
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కొత్తగా కనబడుతుంది.
అది పూర్తి credit I will definitely give to, అంటే ఈ సినిమాకి పర్సనల్గా చెప్పాలంటే మా డైరెక్టర్ ఒక ఇట్లా ఒక కమర్షియల్ నంబర్ ఒకటి చేద్దాము ఇట్లా అని అంటే ఎమ్మటే వాసు గారు కూడా లేదు మనం కొంచెం గ్రాండ్ స్థాయిలో అదేదో ఒక దుబాయ్లో సెటప్ వేసినట్టు ఉండాలి అట్లా అనుకొని దానికి తగ్గట్టుగా ధ్రువన్. నాకు చాలా టైం పట్టింది యాక్చువల్లీ. లక్కీగా నాకు ప్రాక్టీసింగ్ డేస్ ఎక్కువ దొరికినాయి కాబట్టి I could do comfortably. So ఈ చేంజ్ ఓవర్, ఈ ట్రాన్సిషన్ ఏంటంటే it's purely their demand. Because నేను ఎప్పుడు డాన్స్ అన్నా కూడా అబ్బా మళ్ళా డాన్స్ అని అనుకునే ఇది. సో మళ్ళీ ప్రేమంటేలో కూడా it is purely because of JD, మన జావేద్ మాస్టర్, ఇక్కడేమో మోయిన్ మాస్టర్ ఉన్నారు మాకు. సో వాళ్ళు బాగా they push me very hard. And కథలో ఆ మూమెంట్లో అట్లా వస్తే బాగుంటుందని అనుకోవడం తప్ప ఇదేదో కావాలని నేను చెయ్యాలి ఇప్పుడు అని అలాంటి సందర్భం లేదు. ఆర్గానిక్గా ఒక సందర్భం వస్తే దాన్ని ఇట్లా చేద్దామని అనుకోవడం. సో మొన్న యాక్చువల్లీ తను అంటుంటే నాకు అర్థమైంది తెలియకుండానే చాలా, అంటే ఇప్పుడు సెటైర్ జస్ట్ డైలాగ్లో కాదు లేకపోతే సిచ్యువేషన్ మీద కాదు, కానీ ఆల్సో చేసే డాన్స్లో కూడా ఎక్కడో తెలియకుండా కొన్ని సినిమాల మీద రిఫరెన్స్ తోటి అట్లా ఉండిందని అన్నది. But then I went and saw it was actually right. So అట్లాంటి ఇదే కానీ యా నచ్చుతుందా మీకు డాన్స్? పర్లేదా? అంటే కొంతమంది నీకు అవసరమా డాన్స్ ఇప్పుడు అని అంటుంటే, so I wanted to ask.
బాగుంది ఇదంటే ఈ సినిమా మిత్రమండలి ఇందాక అన్నట్టు ఒక కామెడీ బుక్ లాగా ఏ జోక్ వేస్తే ఆ జోక్ నవ్వుతుంటారు. రిపీట్ అంటే ఎప్పుడు జోక్ వేసినా మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసుకుని నవ్వుకునేలా. బ్రహ్మానందం గారిని మనం చూస్తే ఎన్నిసార్లు నవ్వు వస్తుందో, సో ఒక పంచ్ ఒక కామెడీ బిట్ ఎన్నిసార్లు చూసినా సో మీమర్స్కి అలవాటు అయ్యేలా, అంటే మీమర్స్ దాకా వెళ్ళేలా అట్లాంటి సినిమా మనం ఇందాక లిటిల్ హార్ట్స్ లాంటివి చూసాం. అట్లాంటి ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ సినిమా నుంచి? మీమర్స్ కావచ్చు, ఆడియన్స్కి ఎంత కంటెంట్ వెళ్తుంది?
సార్ I think ఇప్పుడు ఈచ్ ఇండివిజువల్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ టర్మ్ ఒకటి ఏంటంటే చాలా చాలా ఎంత తక్కువ అయితే అంత తక్కువ మీమ్స్ కానీ మీమ్స్లో వాడే భాష కానీ ఇక్కడ మేము వాడాము. పూర్తిగా మీమ్స్ తోటే మేము జోక్స్ని క్రియేట్ చేయడానికి అని అనుకోలేదు. మొన్న ఇదే ప్లేస్లో 3 డేస్ క్రితం నేను మా టీం అందరం కలిసి మీమర్స్ మీట్ చేసాము. యాక్చువల్లీ వాళ్ళ ఇష్టాలు అంటే వాళ్ళ కరెంట్ డే ట్రెండ్స్ అవన్నీ కనుక్కున్నాము. బట్ I can after వాళ్ళని కలిసిన తర్వాత నాకు కాన్ఫిడెంట్గా ఏం చెప్పగలను అంటే దట్ ఇది మీమర్స్కి చాలా కాంటెంట్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అని అనుకుంటున్నాను.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.